హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు మన గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. గోరఖ్పూర్లో యోగి ఆదిత్యనాథ్ ప్రత్యేక పూజలు. దేశవ్యాప్తంగా మహాశివరాత్రి పర్వదినం జ్యోతిర్లింగ క్షేత్రాలకు పోటెత్తిన భక్తులు. ఉజ్జయినిలో సీఎం మోహన్ యాదవ్ దంపతుల పూజలు. మరి నిన్న శివరాత్రిని పురస్కరించుకొని ఎక్కడ శివాలయాలు చూసినా కానీ తండోపతండాలుగా వేలాదిగా భక్తులు తరలి రావడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హిందువుల ఆలయాల్లో, శివ ఆలయాల్లో కూడా వేలాదిగా భక్తులు మరి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఉపవాస దీక్షలని మరి అక్కడ భగవంతుడి దగ్గరికి వెళ్ళి వారు కోరిన కోరికలు తీర్చే భగవంతుడైనటువంటి ఆ మహాశివుడి దగ్గర మరి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగించడం జరిగింది. సో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుందాం. దేశవ్యాప్తంగా మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రజలు మహావేడుకగా జరుపుకున్నారు. దేశంలోని అన్ని శైవాలయాల్లో జ్యోతిర్లింగాలు శివభక్తులతో నిండిపోయాయి. తెల్లవారుజాము నుంచే ప్రధాన ఆలయాల్లో అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. వారణాసి, ఉజ్జయిని, సోమనాథ్ వంటి ప్రధాన శైవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోరఖ్పూర్లో సీఎం యోగి ఆదిత్య ప్రత్యేక పూజలు చేశారు. మధ్యప్రదేశ్లో సీఎం మోహన్ యాదవ్ దంపతులు ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఆ ఆలయంలో ఇవాళ తెల్లవారుజామున భస్మహారతి నిర్వహించారు. ఆ తర్వాత మహాకాలుడి సర్వాంగ సుందరంగా అలంకరించారు. వారణాసిలోని కాశీ విశ్వనాథుడికి ఇవాళ ఉదయం ప్రత్యేక హారతి ఇచ్చారు. కాశీలో వేల సంఖ్యలో భక్తులు విశ్వనాథుడి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. సుమారు 5 కిలోమీటర్ల మేర అక్కడ భక్తులు క్యూ కట్టినట్లు తెలుస్తోంది. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్ద భక్తులు పవిత్ర స్నానాలు చేశారు. ఢిల్లీలోని గౌరీశంకర్ ఆలయానికి భక్తులు తాకిడి పెరిగింది. హరిద్వార్లోని డాకేశ్వర్ మహాదేవ్ ఆలయం వద్ద భక్తులు భారీ క్యూ లైన్లు కట్టారు. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్ ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. శివరాత్రి సందర్భంగా భక్తులు భారీ సంఖ్యలో త్రినేత్రుడి దర్శనం చేసుకుంటున్నారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు లక్షల సంఖ్యలో హాజరయ్యారు. జార్ఖండ్లోని దేవ్ఘర్లో ఉన్న జ్యోతిర్లింగ క్షేత్రమైన బాబా బైద్యనాథ్ ఆలయంలో కూడా భక్తులు కిటకిటలాడిపోయారు. మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏదైతే నిన్న శివరాత్రి సందర్భంగా అన్ని ఆలయాలు మళ్ళీ సుందరంగా అలంకరించుకోవడం కానీ, అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా అర్చన కార్యక్రమాలు, ఇవన్నీ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం జరిగింది. మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టుకు నిధులు ఇవ్వండి. హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2కు అనుమతి ఇవ్వండి. RRR దక్షిణ భాగాన్ని మంజూరు చేయండి. రీజనల్ రింగ్ రైల్ డిపోట్లు మంజూరు చేయండి. సెమీ కండక్టర్ మిషన్ను అనుమతించండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి ఇచ్చారు. ఢిల్లీకి వెళ్ళడం జరిగిందో రేవంత్ రెడ్డి గారు. సో అన్ని పర్మిషన్స్ ఇవ్వండి, మా తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధికి సహకరించండి అన్నట్టుగా మరి మోడీ గారిని కలవడం జరిగింది. అన్ని ప్రాంతాలకు అందుబాటులోకి ఉద్దేశించి హైదరాబాద్ మెట్రో రైల్ ఫేజ్ 2కు అనుమతించాలని ప్రధాని నరేంద్ర మోడీకి హైదరాబాద్ నగరంలో మెట్రో విస్తరణపై దృష్టి సారించలేదని ప్రధాని దృష్టికి సీఎం తీసుకెళ్లారు. హైదరాబాద్ నగరంలో 5 కారిడార్లను ప్రతిపాదించామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించారు.
ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. రీజనల్ రింగ్ రోడ్ RRR ఉత్తర భాగంలో ఇప్పటికే 90% భూసేకరణ పూర్తయిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సో ప్రతి పర్మిషన్స్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ నరేంద్ర మోడీ గారిని రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. ఖచ్చితంగా ఈ పెరుగుతున్నటువంటి పాపులేషన్ దృష్ట్యా, పెరుగుతున్నటువంటి ఉద్యోగాలు దృష్ట్యా ఉన్నటువంటి యువత అక్కడికి వెళ్ళడం, ఇక్కడ వెళ్ళడం, సో ట్రాఫిక్ పొల్యూషన్స్ కాకుండా ఈనాడు మెట్రో రైల్స్, MMTS పైనే డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా డెవలప్మెంట్లో భాగంగా నరేంద్ర మోడీ గారు సహకరించి అన్నిటికీ పర్మిషన్స్ ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం, జనాభా ప్రతిపాదికన నియోజకవర్గాల పునర్విభజన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నియోజకవర్గాల పునర్విభజన విషయంలో దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరిగిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. జనాభా ప్రతిపాదికన నియోజకవర్గాలను పునర్విభజించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తెలంగాణతో సహా ఇతర దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళకు శాపంగా పరిణమిస్తుందని ఆయన హెచ్చరించారు. ఈ విషయంలో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ సామాజిక మాధ్యమాల్లో వ్యక్తం చేసిన ఆందోళనతో తాను పూర్తిగా ఏకీభవిస్తున్నానని కేటీఆర్ తెలిపారు. ఇదైతే జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కోవడం జరిగింది. సో అది చూసుకోవాలి ఒకసారి జనాభా ప్రాతిపదికన, ఎందుకంటే పాపులేషన్ పెరిగిపోతా ఉన్నది. సో పాపులేషన్ దృష్ట్యా ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ మనం చూసుకోవచ్చు ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క విధంగా. సో అసలు ఏ ఏ రాష్ట్రం ఏ విధంగా ఉంది, పాపులేషన్ ఎట్లా ఉంది, డెవలప్మెంట్ ఎట్లా ఉంది, దాన్ని బేస్ చేసుకొని ఈనాడు మనకి అయితే ఫండ్స్ కానీ, అదేవిధంగా ఆర్థిక వనరులు కానీ ఎక్కడున్నా కానీ మనకు డెవలప్మెంట్కి కృషి చేయాల్సి ఉంటుంది. సో పాపులేషన్ ఏ విధంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని ట్యాక్స్ల రూపంలో వచ్చినటువంటి డబ్బులను వేరే స్టేట్లకు తరలించడం కానీ ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి సో జనాభా ప్రాతిపదికన ప్రతి ఒక్కటి ఏదున్నా సరే ఉద్యోగాలు అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కానీ, ఆర్థిక ఇబ్బందులతో ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఉంది కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని జనాభా ప్రాతిపదికన తీసుకొని అది డెవలప్మెంట్ దిశగా ఆలోచించాలని చెప్పేసి కేటీఆర్ గారు కోరుతున్నారు. సో దానిపై సమగ్ర ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాం అధికారుల ద్వారా కూడా. వారిపై లైఫ్ బ్యాన్ అత్యంత కఠినం, 6 ఏళ్ల నిషేధం చాలు, సుప్రీంకోర్టులో కేంద్రం అఫిడవిట్. కేంద్రం ఇవాళ సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. క్రిమినల్ కేసుల్లో దోషులుగా తేలిన రాజకీయ నాయకులపై జీవితకాల నిషేధం విధించడం అత్యంత కఠినమైన చర్య అని, కాబట్టి ప్రస్తుతం అమల్లో ఉన్న 6 ఏళ్ల నిషేధం సరిపోతుందని తన అఫిడవిట్ లో పేర్కొంది. మన దేశంలో రాజకీయ నాయకులు ఏవైనా క్రిమినల్ కేసులో దోషులుగా నిరూపితమైతే వారిపై 6 ఏళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం ఉంటుంది. ఈనాడు నాయకులు అయినారంటే ప్రజల ద్వారా కదా, క్రిమినల్ కేసులు అంటే ప్రజల మీదే ఎట్లా వాళ్ళు వాళ్ళ యొక్క పవర్ యూజ్ చేస్తుంటారు. కాబట్టి ఈనాడు 6 ఏళ్ల పాటు నిషేధం ఉంటే చాలు, మరలా వాళ్ళు రాజకీయంలో కొనసాగడం, మళ్ళీ అదే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైతే సుప్రీంకోర్టు కూడా ఆలోచించాలి, సో ఏ విధమైనటువంటి రాజకీయ నాయకులు ఎట్లా చేస్తున్నారు, సో ఇది తీసుకోవడం సరైన నిర్ణయమా, 6 ఏళ్ల పాటే నిషేధం ఉండి మరలా వాళ్ళు అదే దాష్టికనే ప్రజలపై చూపిస్తే ఇక రాజకీయానికి విలువలు కోల్పోయేటటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. సామాన్య ప్రజలకు ఒకలాగా, రాజకీయ నాయకులకు ఒకలాగా, రాజకీయ నాయకులు ఏదైతే సామాన్య ప్రజలు ఓట్లు వేస్తే సామాన్య ప్రజల మీద ఇట్లా క్రిమినల్ కేసులు ఇష్టం వచ్చినట్టు చేస్తే మరి ఉన్నటువంటి సుప్రీంకోర్టు నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి మనం ఆలోచించుకొని తీసుకునేటటువంటి పరిస్థితులు చేయాలని చెప్పేసి కోరుతాను. 30 ట్రిలియన్ ఎకానమిక్గా ఎదగాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఫార్మసీ రంగంలో అంతర్జాతీయ స్థాయికి Hyderabad. Life sciences, pharmaceuticals, health care రంగాల్లో ముందంజ. డ్రగ్స్, ఫార్మాస్యూటికల్స్ ఉత్పత్తిలో మూడో స్థానంలో భారత్. బయో ఏషియా సదస్సు ముగింపు కార్యక్రమంలో కిషన్ రెడ్డి. హైదరాబాద్ ముత్యాల నగరంగానే కాకుండా ప్రపంచ ఫార్మసీగా అంతర్జాతీయ స్థాయి ఆసుపత్రుల హబ్గా ఖ్యాతికి ఎక్కిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. 22వ ఎడిషన్ బయో ఆసియా 2025 లాంటి గ్లోబల్ ఈవెంట్స్ నగర వేదికగా జరగడం హెల్త్ కేర్ రంగంలోని సాంకేతికత, సుస్థిరమైన పద్ధతుల గురించి చర్చించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. బుధవారం బయో ఏషియా 2025 సదస్సులో ముగింపు కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో వినూత్నమైన ఆవిష్కర్తలకు స్వాగతం పలకడం జరిగింది. సో అంటున్నారు మన భారతదేశంలో అంతర్జాతీయ స్థాయి ఆసుపత్రుల హబ్గా ఖ్యాతికెక్కిందని ఒకసారి గాంధీ హాస్పిటల్కి, ఉస్మానియా హాస్పిటల్కి తీసుకోవాలి. కిషన్ రెడ్డి గారు ఏదైతే అంతర్జాతీయ స్థాయి నుంచి వచ్చినారంటున్నారు కదా, ఒకసారి ఈ మీటింగ్ ఏర్పాటు ఒకసారి మన గాంధీ హాస్పిటల్, ఉస్మానియా చూపిస్తే వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లున్నాయి, నిరుపేద ప్రజలకు ఎట్లా సేవలు అందిస్తున్నారో చూపిస్తే బాగుంటుంది. గరళాకంఠుడి కృప అందరిపై ఉండాలి. రాష్ట్ర ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపిన కేసీఆర్. రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ప్రజలకు గరళాకంఠుని దీవెనలు ఉండాలని ప్రార్థించారు. పవిత్ర శివరాత్రి సందర్భంగా శివభక్తులు ఉపవాస దీక్షను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించడం హిందూ సాంప్రదాయాలు ప్రత్యేకతను సంతరించుకుందని కేసీఆర్ అన్నారు. సో కేసీఆర్ గారు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సో వారు కూడా వారి కుటుంబ సభ్యులు వాళ్ళ పార్టీ కూడా డెవలప్ కావాలి, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మాకు మళ్ళా సారే రావాలి, మళ్ళా కేసీఆర్ గారి సర్కారే కావాలన్నట్టుగా ప్రజలు కోరుతూ ఉన్నారు. సో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే కేసీఆర్ గారు ఇప్పటికన్నా అర్థమైంది కదా ఎట్లుంటుందో, ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో. ఈనాడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇష్టం వచ్చినట్టు హామీలు ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు బాగుండాలి, పరిపాలన అనేది రూలింగ్ బాగున్నప్పుడు ప్రజలు ఎట్లయినా స్వాగతిస్తారు. ఇక అంతా దేవుడి పైన నిర్ణయం, ప్రజా నిర్ణయం ఉంటుంది. తమిళనాడులో వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వమే, అమిత్ షా. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తమిళనాడులోని స్టాలిన్ సర్కార్పై నిప్పులు చెరిగారు. బుధవారం ఆ రాష్ట్రంలో కోయంబత్తూరు, తిరువన్నమలై, రమనాథపురం జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యాలయాలను ప్రారంభించిన అనంతరం పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన సభలో అమిత్ షా మాట్లాడారు. డిఎంకే అవినీతి పార్టీ అని, అవినీతి పరులంతా ఆ పార్టీలోనే ఉన్నారని విమర్శించారు. అవినీతి కేసుల్లో డిఎంకే నేతలు మాస్టర్ డిగ్రీలు చదివారని అమిత్ షా మండిపడ్డారు. ఏదైతే తమిళనాడులో కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, దానికి వెయిట్ చేయాలి. ఇప్పటికే ప్రజలకు అందరికీ అర్థమైంది అక్కడ ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి కార్యకలాపాలు, ఏ విధమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారో. సో దానికి ముగింపు పలికే దిశగా మరి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా అక్కడ పాగా వేస్తుంది అన్నట్టుగా అక్కడ విమర్శించడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈనాడు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. సో ప్రతి ఒక్కరి యొక్క వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సోషల్ మీడియాలో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతాం. అందరికీ సెలవు.